అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ముందుగా రంజాన్ పండుగ జరుపుకుంటున్నటువంటి మరి ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ ముబారక్ తెలియజేసుకుంటున్నాను. సో ఒక గొప్ప విషయం మీకు చెప్పాలి ఈరోజు. ఈరోజు రంజాన్ మాసం స్టార్ట్ అయింది, మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు నంద్యాల నుంచి మహమ్మద్ రఫీ గారు అలాగే సోదరి సరంబి మరి ఇక్కడికి వచ్చి ఒక గొప్ప కార్యక్రమం అయితే చేస్తా ఉన్నారు. సో నిజంగా మరి అల్లా ఆశీస్సుల మేరకు ఆ అల్లా ఉన్నాడని నిరూపించడం కోసం ఈరోజు రంజాన్ మాసంలో మరి ఒక మిడిల్ క్లాస్ సోదరి సోదరిమణులు మరి వాళ్ళు ఫ్యామిలీ అందరూ కూడా నంద్యాల దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి వచ్చి మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి దాదాపు యాభై వేల రూపాయలు Matrudevobhava ఆశ్రమానికి ఇస్తున్నారంటే నిజంగా మరి ఆ ఫ్యామిలీ చేసుకున్న అదృష్టం, మన ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే రంజాన్ మాసంలో అందరూ కూడా మరి కొత్త బట్టలు కొనుక్కోవడం, మంచిగా పండుగ జరుపుకోవడము అదో ఏదో చేస్తుంటారు. అందరూ కూడా ప్రతి పండుగకి ఎవరో ఒకరు అలా చేస్తుంటారు. కానీ ఆ పండుగకి అయ్యే ఖర్చు వృధాగా పోకూడదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి మరి ఆ సోదరిమణి అలాగే ఆ సోదరుడు మరి వాళ్ళ పిల్లలు ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు యాభై వేల రూపాయలు ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. అది యాభై వేల రూపాయలు సంపాదించాలంటే ఎన్నో నెలలు కష్టపడాలి. కానీ ఈరోజు మరి ఆ సోదరి ఆ బ్రదరు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మరి ఆ అల్లా ఆశీస్సులు ఎల్లవేళలా వారి కుటుంబానికి ఉండాలని, మరి ఆ భగవంతుని దీవెనలు ఎప్పటికీ వారితో పాటు ఉండాలని, ఇలాంటి డబ్బులు మరెన్నో ఇంకా సంపాదించాలి, ఆ భగవంతుడు ఆటోమేటిక్ వాళ్ళకి ఇస్తాడని తెలియజేసుకుంటూ సో మరి యాభై వేల రూపాయలు మరి వీళ్ళని చూసి మన ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మందిని చూసి ఆ దేవుడు పంపించాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాంత్ బాయ్ ఫ్యాన్ అంట ఆ సోదరి. సో శ్రీకాంత్ వీడియోలు చూసి ఖచ్చితంగా మాతృదేవ ఆశ్రమానికి వెళ్ళాలి, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని మరి డబ్బునంతా కూడా శ్రీకాంత్ చేతిలోనే పెట్టారు ఆ సోదరిమణి ఆ బ్రదర్. సో ఇంకా అంటే అదృష్టం అనేది ఎలా వస్తుందంటే మన కళ్ళకు కనిపించదు, నిజంగా వీళ్ళు చేసి చూయించారు. ఈ రోజు ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది కూడా సో నా ఫ్యామిలీ మెంబర్. ఇప్పటికైనా వదులుకున్నటువంటి ఇలాంటి ఆనిముత్యాలని మీరు తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకోండి, మీతో పాటు వాళ్ళతో నాలుగు రోజులు గడపండి. వదులుకున్న వాళ్ళు మీరు అనాథలు, వీళ్ళు కాదు అనాథలు. వీళ్లకు నేనున్నాను, ఆ దేవుడు దిక్కున్నాడు, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో దయచేసి ఎవరైతే వద్దనుకుంటున్నారో ఫ్యామిలీస్ని, ఇలాంటి వాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళి ఉన్న నాలుగు రోజులు గడపండి. సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి మరి మొహమ్మద్ రఫీబాయికి, వారి సతీమణి గారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ.
ఆ.
సో.
ఆ, వద్దు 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 నాన్న, వద్దు వద్దు నాన్న.
లేదు లేండి, ఏ ఏదో వద్దులేండి.
మా అమ్మ
మమ్మీ లేదట, నువ్వే అమ్మ అనుకుంటే పాపం మూడు వందల యాభై కిలోమీటర్కి వెళ్ళి వచ్చింది.
అంతేనా?
ఎట్లున్నారు?
నంద్యాల,
బాగున్నారా?
బాగున్నాను.
నంద్యాలకి వెళ్ళి వచ్చింది పాపం.
మిమ్మల్ని చూడడానికి కోసం ఇంత దూరం వచ్చాను నేను.
అంతేనా? వద్దు నాని, వద్దు నాన్న, వద్దు నాన్న.
పాప పాప
పాపలు, బుడ్డ పాపలు.
అట్లా అని బాధపడొద్దు తల్లి, మీ తల్లి లాంటిదే. ఆ మీ ఒక బ్రదర్ ఉన్నాడు అనుకోవాలి. ఆ ఈమె మా మీ సిస్టరే, ఇబ్బంది ఏం పడొద్దు. దమ్మా దా పాప, అన్న దా.
ఆ, ఈ పాప చిన్న పాప, ఏదో ముగ్గురు.
మన ఆశ్రమం గురించి తెలుసుకొని గిఫ్ట్ ఇస్తానికి వచ్చింది పాప.
గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చాము ఫిఫ్టీ థౌజండ్.
యాభై వేల రూపాయలు మన ఆశ్రమానికి సాయం చేయడానికి తీసుకొచ్చి ఇచ్చారు.
ఇలా ఎన్నో జరపకాలని
ఎందుకు ఇవ్వాలనిపించింది తల్లి, ఎందుకు ఇంత?
నాకు ఆశ్రమం
అమ్మా
ప్రతి అనాథాశ్రమం కూడా ప్రతి ఏడాది కూడా వెళ్తాము. ఈ ఏడాది మీకు రావాలని వచ్చేసాను, మీ మనసులో పడింది వచ్చేసాను.
<laughs> yeah yeah thank you. So ఇక్కడికి వచ్చినటువంటి మరి యొక్క కుటుంబ సభ్యులకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క ఆశ్రమమే అని కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ పండుగలు వచ్చినప్పుడు అక్కడ నంద్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి వృద్ధాశ్రమాలు కావచ్చు, అనాథాశ్రమాలలో తోచిన విధంగా హెల్ప్ చేసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం ఈ Matrudevobhava ఆశ్రమంలో సేవ చేయాలి, వీళ్ళకు సహాయం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు Matrudevobhava ఆశ్రమానికి సహాయ సహకారాలు అందించినందుకు మరొక్కసారి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. So thank you so much.